శుభోదయం. నా పేరు అక్షయశ్రీ. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను సంశ్లిష్ట వాక్యాలు రకాల గురించి చెప్పబోతున్నాను. ముందుగా సంశ్లిష్ట వాక్యం అనగా రెండు లేదా మూడు అసమాపక క్రియాపదాలతో కూడుకున్నది సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యాలు నాలుగు రకాలు: త్వార్థకం, ఛేదార్థకం, శత్రార్థకం, అప్యార్థకం. త్వార్థకం భూతకాల అసమాపక క్రియా పదాలు త్వార్థక పద త్వార్థకం. ఉదాహరణ: రాధ పాఠం విని చదివింది. రా చూసి, రాసి, ఆడి, కూర్చొని, గెంతి. భూతకాల అసమాపక క్రియాపదం చివర ఈ ప్రత్యయం చేర్చబడుతుంది. దీనిని త్వార్థకం అంటాము. ఛేదార్థకం వర్తమానకాల అసమాపక క్రియాపదాలు ఛేదార్థకం. ఉదాహరణ: రాధ పాఠం వింటూ చదువుతున్నది. చూస్తూ, రాస్తూ, ఆడుతూ, కూర్చుంటూ, గెంతుతూ. వర్తమానకాల అసమాపక క్రియాపదం చివర ఊ ప్రత్యయం చేర్చబడుతుంది. దీనిని ఛేదార్థకం అంటాము. శత్రార్థకం భవిష్యత్కాల అసమాపక క్రియాపదాలు శత్రార్థకం. ఉదాహరణ: రాధా పాఠం వింటే బాగా చదువుతుంది. చూస్తే, రాస్తే, ఆడితే, కూర్చుంటే, గెంతితే. భవిష్యత్కాల అసమాపక క్రియాపదం చివర ఏ ప్రత్యయం చేర్చబడుతుంది. దీనిని శత్రార్థకం అంటాము. అప్యార్థకం ఈ వాక్యంలో ఒక క్రియ జరిగి మరొక క్రియ జరగకపోవడాన్ని అప్యార్థకం అంటారు. ఉదాహరణ: రాధా పాఠం వినినా బాగా చదవలేదు. చూసిన, రాసిన, ఆడిన, కూర్చొనిన, గెంతిన. ఈ వాక్యంలో ఇనా ప్రత్యయం చేర్చబడుతుంది. ధన్యవాదాలు.